మరో కీలక రెండు రాష్ట్రాల్లో ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతుందన్నమాట. రేపే రా మహారాష్ట్ర, జార్ఖండ్లో ఇక్కడ పోలింగ్ అయితే జరుగుతుంది. ముగిసిన ప్రచారం అన్నమాట. అయితే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో ప్రచారం సోమవారం సాయంత్రం ముగిసింది. బుధవారం మహారాష్ట్రలో ఒకే విడతలో భాగంగా మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు, జార్ఖండ్లో రెండో విడతలో భాగంగా ముప్పై ఎనిమిది నియోజకవర్గాలకు పోలింగ్ అయితే జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ఉప ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇరవై మూడో తేదీన కౌంటింగ్ కూడా అయితే జరగబోతుంది. ముఖ్యంగా మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే బి భాజపా, శివసేన, ఎన్సీపీలు కూటమిగా అయితే మహాయుతి అయితే ఏర్పడినాయి అనమాట. కాంగ్రెస్, శివసేన, ఎన్సీపీ కూటమి మహా వికాస్ అఘాడీల కింద అయితే మధ్య పోటీ అయితే జరుగుతుందన్నమాట. మహాయుతిలో బీజేపీ నూట నలభై తొమ్మిది, శివసేన ఎనభై ఒకటి, ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఎంవీఏలోని కాంగ్రెస్ నూట ఒకటి, శివసేన తొంభై ఐదు, ఎన్సీపీ ఎనభై ఆరు సీట్లతో పోటీ పడుతున్నాయి. మొత్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు అయితే పోటీ పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే జార్ఖండ్లో జార్ఖండ్లో ఎన్డీఏ ఇండియా కూటమి మధ్య ప్రధాన పోటీ అయితే కొనసాగుతుంది. ముప్పై ఎనిమిది స్థానాలకు జరుగుతున్న రెండో విడతలో ఐదు వందల ఇరవై మూడు ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
ఈ వారం నామినేషన్లో
వీరిలో పురుషులు నాలుగు వందల డెబ్బై ఎనిమిది, మహిళలు యాభై ఐదు, ట్రాన్స్జెండర్ ఒకరైతే ఉన్నారు. సో ఈ విధంగా అయితే మనకి రేపు పోలింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.